Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు, అలాగే పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున కూటమి ప్రభుత్వం గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. జూలై ఇరవై ఎనిమిదో తారీఖున మనకైతే గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ముందుగానే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తున్నారా లేదంటే తగ్గిస్తున్నారా ఈసారి కూటమి ప్రభుత్వం, ఇప్పటికే చాలా మంది మన రైతులు అయితే అడుగుతున్నారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద వచ్చేసి ఎవరు అర్హత పొందుతున్నారు అని చాలా మంది అడుగుతున్నారు. దాంతోపాటు ఇంకా అప్లై చేసుకోకపోతే ఎప్పుడు దాకా మనకి డేట్ అయితే ఉంది, ఈ డబ్బులు అనేది ముందుగా ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తాయని రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే వానాకాలం సీజన్ నడుస్తుందో దానికి సాయం కింద వచ్చేసి డబ్బులు ఏ విధంగా మనకైతే కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఇస్తుంది, అలాగే కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇస్తుంది, అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం అండి. రైతన్నలు మీలో ఎవరైతే డబ్బులు పొందాలనుకుంటున్నారో ఒక్కసారి వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చు. అదే విధంగా వచ్చేసి ఈ వీడియోని వచ్చేసి మీ పది మంది రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేసుకుంటే మన కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఎప్పుడు వస్తాయి, దాంతోపాటు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు ఎప్పుడు వస్తాయి వాళ్ళు కూడా తెలుసుకుంటారండి. ఓకేనా, తప్పకుండా అయితే షేర్ అయితే చేసేయండి వీడియోని. ఇప్పుడు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త పథకం అయితే తీసుకొచ్చిందండి. గతంలో వచ్చేసి మనకైతే రైతు భరోసా పథకం అయితే ఉండేది కదా సీఎంగా జగన్ గారు ఉన్నప్పుడు. ఇప్పుడు వచ్చేసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి మనకైతే ఏదైతే గతంలో అయితే హామీ అయితే ఇచ్చారో కూటమి ప్రభుత్వం తరఫున, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం అయితే ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే కదా. ఈ పథకం ద్వారా వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే గొప్పగా వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయండి. ఎందుకంటే ఏకంగా పద్నాలుగు వేల రూపాయలు, అలాగే కేంద్రం నుంచి ఆరు వేల రూపాయలు, అంటే ఒక ఎకరానికి వచ్చేసి ఒక రైతుకి ఇరవై వేల రూపాయలు అనేది సంవత్సరానికి అయితే ఆర్థికంగా సాయం అయితే చేస్తుంది. కాబట్టి ఈసారి గొప్పదే అనుకోవచ్చండి. ఎందుకంటే గతంలో వచ్చేసి మాటలు అయితే చెప్పాను కానీ డబ్బులు అయితే రాలేదని చాలా మంది మన రైతన్నలు అయితే అంటున్నారు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే కూటమి ప్రభుత్వం కూడా డబ్బులు విడుదల చేస్తున్నారని చెప్పడం అయితే జరిగిందండి. ఫైనల్గా వచ్చేసి మనకైతే ఈ కూటమి ప్రభుత్వం తరఫున వచ్చేసి రావాల్సిన పద్నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా విడగొట్టడం అయితే జరిగింది. మొదటి విడతగా వచ్చేసి ఏడు వేల రూపాయలు, రెండో విడతగా వచ్చేసి ఏడు వేల, ఇంకొక ఆరు వేల రూపాయలు వచ్చేసి మూడో విడతగా, ఇలా మూడు విడతలుగా మనకైతే కేంద్ర ప్రభుత్వం అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి వచ్చేసి ఈ విధంగా ఇవ్వడానికి అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి మరి డబ్బులు ఎప్పుడు వస్తాయని మీలో డౌట్ అయితే ఉండొచ్చు. డబ్బులు అనేది మనకైతే ఆగస్టు రెండవ తారీఖున వచ్చేసి ముందుగా సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఖాతాలో అయితే ప్రత్యేకంగా డబ్బులు పడుతున్నాయని మనకైతే కూటమి ప్రభుత్వం తరపున అయితే చెప్తున్నారు. అలాగే మనకైతే వ్యవసాయ శాఖ అధికారులు కూడా మనకైతే చెప్తున్నారు. కాబట్టి ముందుగానే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. ఒకవేళ దీనికి అర్హత ఎవరంటే మన ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో మన ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డు ఉండాలి. వాళ్ళకి పది ఎకరాల కంటే ఎక్కువ ఉంటే మాత్రం ఈ పథకం కింద అర్హత అయితే కోల్పోతారు. కాబట్టి పది ఎకరాల కంటే లోపున్న వారు ఎవరైతే రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ పథకం చేరాలని ఈసారి కూటమి ప్రభుత్వం గట్టిగా అయితే అనుకుంటుంది. కాబట్టి అదే విధంగా మనం వచ్చేసి ఆగస్టు రెండో తారీఖు నుంచి మన రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. ఆగస్టు రెండో తారీఖున మీరు ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. అలాగే ఫర్దర్గా ఏదైనా సరే మనకైతే డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఇంకా ఏదైనా మీకు డౌట్లు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే అప్లై అయితే చేసుకుంటే డేట్లు అయితే నడుస్తున్నాయి కాబట్టి అప్లై అయితే చేసుకుంటే ఈసారి రాకపోయినా సరే మీకు నెక్స్ట్ టైం కూడా రా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ తరపున మీరైతే అడగవచ్చు. ఓకేనా? So thank you for watching friend. జై హింద్.